ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. మట్టిని ప్రసాదంగా ఇచ్చే సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం గురించి తెలుసుకోబోతున్నాం. అలాగే ఇందులో ఈ టెంపుల్లో ఎటువంటి సర్పదోషాలు ఉన్నా భస్మం చేసే కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం, దీని గురించి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి? ఎటువంటి సర్పదోషాలు ఉన్నా భస్మం చేసే కుక్కే సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం గురించి. మట్టిని ప్రసాదంగా ఇచ్చే సుబ్రహ్మణ్యం స్వామి దేవాలయం. మృతికా ప్రసాదం, matti prasadam. మృతికా ప్రసాదం అంటే దేవాలయంలో ప్రసాదం రూపంగా మట్టిని ఇస్తారు. దీన్ని వింటే మీకు ఆశ్చర్యం కలుగుతుంది. అన్ని దేవాలయాల్లో ప్రసాదంగా భక్తులకు విభూది, కుంకుమ, చందనం తదితరాలను ఇస్తే నుదుటికి పెట్టుకోవచ్చు. ఒకవేళ పండ్లు లేదా తినే పదార్థాన్ని ఇస్తే తినవచ్చు. అయితే ప్రసాద రూపంగా ఇచ్చే మన్ను ప్రసాదాన్ని తినేందుకు అవకాశం లేకుండా ఉంటుంది. అలా అని దాన్ని మనం పడేసేందుకు మనసు ఒప్పుకోదు. అటువంటి సందర్భంలో ఏం చేయాలో మనసుకు తోచదు. మృత్తికా ప్రసాదంతో మనకు ప్రయోజనం ఏమిటి? ఆ ప్రసాదాలను ఏం చేయాలి? మరి ఆ విషయాలను గురించి మనం ఇక్కడ తెలుసుకోబోతున్నాం. మీరు ఎప్పుడైనా కుక్కే సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళితే అక్కడ అది సుబ్రహ్మణ్య దేవాలయంలో భక్తులకు వల్మికా మృత్తిక అంటే పుట్టమన్ను ప్రసాద రూపంలో అందిస్తారు. ఉడిపి సమీపంలో ఉన్న నాగబనహనహల్లి అంటే శ్రీ సుబ్రహ్మణ్య దేవాలయంలో కూడా మీకు పుట్టమన్నును ప్రసాద రూపంలో ఇస్తారు. ఈ ప్రసాదాలను ఏం చేయాలో యోచించేంతలోనే చేసే పనులతో ఈ విషయాన్ని మీరు మర్చిపోతారు. మృత్తికా ప్రసాదం వివరాల గురించి తెలుసుకోబోతున్నాం. మృత్తికా ప్రసాదాన్ని ఎవరు ధరిస్తారో వారికి నాగుల భయం ఉండదు, నాగదేవతల అనుగ్రహం ఉంటుంది. ఎవరైతే పాములను చూసి చాలా భయపడతారో, ఎవరైతే కలలో పాములు ఎక్కువగా కనబడుతుంటాయో అటువంటి వారు మృత్తికా ప్రసాదాన్ని ధరిస్తే సర్పాల భీతి తొలగిపోతుంది.
ఆడపిల్లలు ఎవరైతే ఎంతమంది పెళ్లి కొడుకులు వచ్చి వివాహానికి ఒప్పుకోరో అటువంటి ఆడపిల్లలు లేదా అబ్బాయిలు ఎవరైనా సరే పెళ్లి చూపులకు వెళ్ళే సమయంలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని ధ్యానించి ఒక చిటిక మృత్తికను మరో చిటిక పసుపును కలిపి స్నానం చేసే సమయంలో వేడి నీరు కాచే పాత్రలో వేసి తరువాత స్నానం చేయాలి. తరువాత శుభ్రమైన వస్త్రాన్ని కట్టుకొని దేవునికి నేతి దీపాన్ని వెలిగించి ప్రార్థన చేస్తే వివాహం త్వరగా అవుతుంది. ఎవరైతే అర్థం పర్థం లేకుండా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారో అటువంటి వారికి కొబ్బరి నూనెలో ఈ చిటికె మృత్తికను వేసి తల దువ్వుకుంటే ఎక్కువగా మాట్లాడకుండా ఉంటారు. అలాగే సమాజంలో మంచి వ్యక్తిగా పేరు తెచ్చుకుంటారు. ఏ పిల్లలకైతే బాలగ్రహ దోషాలు ఉంటాయో చాలా ఎక్కువగా పళ్ళను కొరుకుతూ ఉండడం, లేదా కింద పడి కొట్టుకోవడం, లేదా ఒకే వైపు తదేకంగా చూస్తూ ఉండడం, లేదా అదే పనిగా ఏడుస్తూ ఉండడం, లేదా కొంతమంది పిల్లలు సన్నబడుతూ ఉండడం తదితరాలు ఉంటే మృత్తికను తీసుకొని శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని ధ్యానించి పిల్లల నుదుటికి పెడితే వారు ఆరోగ్యంగా ఎదుగుతారు. ఏ పిల్లలు ఆరోగ్య భాగ్యం లేకుండా పదే పదే అనారోగ్యానికి గురి అవుతుంటారో అటువంటి పిల్లలకు స్నానం చేయించే సమయంలో వేడి నీటిలో స్నానం చేయించిన అనంతరం దేవునికి నేతి దీపాన్ని వెలిగించి ప్రార్థించి ఆ నీటితో పిల్లలకు స్నానం చేయిస్తే అట్టి వారికి ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఎవరికైతే ఋతు సమయంలో కడుపు నొప్పి ఎక్కువగా వస్తూ ఉంటుందో అటువంటి వారు ఋతుకాలానికి ముందు ఒక చిటికను మృత్తికను బాగా పొడి చేసుకొని కొబ్బరి నూనె లేదా ఆముదంలో వేసి పొట్టకు రాసుకుంటే ఋతుకాలంలో పొట్ట నొప్పి ఉండదు. ఎవరైతే పరీక్షా సమయంలో చదివిందంతా మర్చిపోతూ ఉంటే అటువంటి వారు ఒక చిటిక మృత్తికను ఒక గ్లాస్ నీటిలో వేసి రాత్రంతా నానబెట్టి ఉదయం ఆ గ్లాస్లో నీటిని వడకట్టి తాగుతూ ఉంటే అప్పుడు మంచి జ్ఞాపక శక్తి వస్తుంది. పరీక్షల్లో ఉత్తమ శ్రేణిలో పాస్ అవుతారు. వివాహం అయి సంతాన భాగ్యం లేని వారు మంగళవారం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి పూజను చేసిన తరువాత దేవునికి ప్రసాదంగా పెట్టి పాలను ఒక చిటిక మృత్తికను వేసి దేవునికి చూపించి ప్రార్థన చేసుకొని త్రాగితే స్వామి అనుగ్రహంతో ఖచ్చితంగా సంతాన భాగ్యం కలుగుతుంది. ఎవరింట్లో అయితే తులసి మొక్క తమలపాకు ఆకుల తీగలు ఎంత వేసినా వదిలిపోతుంటాయో అటువంటి వారు బృందావనపు కుండలో ఒక చిటిక మృత్తికను వేసి మొక్కలను పెంచితే మొక్కలు బాగా పెరుగుతాయి. ఎవరికి చర్మం పొడిబారుతుందో, నాగఫణి రోగాన్ని అనుభవిస్తుంటారో, ఎవరైతే బాగా నీరసంతో ఇబ్బంది పడుతుంటారో అటువంటి వారు ఒక చిటిక మృత్తికను నీటిలో వేసి సాయంకాలం స్నానం చేస్తే ఎటువంటి రోగాలు రాకుండా ఆరోగ్యవంతులుగా భాగ్యవంతులుగా విలసిల్లుతారు. సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల వివాహం ఆలస్యం అయిన వాళ్ళకి వివాహం అవ్వడం, పిల్లలు పుట్టని వాళ్ళకి పిల్లలు పుట్టడం, కాలసర్ప దోష నివారణ అవుతుంది. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.